Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఐసీస్ అడాప్టర్.
రాండి అమ్మ, ఒక నిమిషం రండి. దర్శి పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను అనుసరించి, అదేవిధంగా మన దర్శి టీడీపీ ఇన్ఛార్జి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారి సూచనల మేరకు అత్యంత ముఖ్యంగా మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంగా ఇళ్ళ నుండి వచ్చే ఈ వేస్ట్ కలెక్షన్ని ఈ నెల మూడో శనివారం ప్రత్యేకంగా గుర్తించినందున నగర పంచాయతీ పరిధిలోని అందరి యజమానుదారులకు తెలియజేయడం, మీ ఇంట్లో పనికిరాని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏమైనా ఉంటే నగర పంచాయతీ సిబ్బందికి కానీ, పారిశుద్ధ్య సిబ్బందికి కానీ, అదేవిధంగా నగర పంచాయతీ వాహనానికి అందజేయవలసిందిగా కోరటమైంది. ఈ అవకాశాన్ని యజమానుదారులందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మీ మూలంగా తెలియజేయడం.